ఈ రూమ్ ఇది అవి, ఇది అది అది ఇది
ఇంకా? అది ఇంకా?
ఇది.
ఇంకేం కావాలి? ఇంకా ఐటమ్స్ ఏం కావాలి?
ఐటమ్సా?
ఇంకేం కావాలి?
ఆ ఫ్యాన్ కావాలా, అది కావాలి, మళ్ళీ అది అది మళ్ళీ ఇవి.
హ్యాండ్ బ్యాగ్లు ఏం చేసుకుంటావురా?
ఈ బెడ్, ఇవి, ఇగో ఇవి, ఇగో అది, ఈ ఫ్యాన్.
ఫ్యాన్ ఏం చేసుకుంటావురా?
ఫ్యానా మాట్లాడుకుంటా గాలి రావడం.
మరి అది అద్దం ఏం చేసుకుంటావురా?
అదమా చూసుకుంటా.
చూసుకుంటావు. గా మిషన్ ఏం చేసుకుంటావురా నువ్వు?
ఇలా కుట్టించుకుంటా.
కుట్టించుకుంటావా? ఇంకా ఇక్కడ అయిపోయినాయి సామాన్లు? ఇంకెక్కడున్నాయి?
ఆ పైన ఉన్నాయి అవి అన్ని, ఇది ఇది అది, ఆ గిన్నెలు, ఈ స్టవ్స్, మళ్ళీ ఇవి, ఇగో ఇవన్నీ.
ఏం చేసుకుంటావురా ఇవన్నీ?
దీంతో పని చేసుకుంటా.
ఏం పని చేస్తావురా?
ఇగో ఇది, ఇగో చూడు. ఈ కర్ర.
గా కట్టె కూడా కొనియవా?
ఆ కర్ర, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డలు కూడానా? ఇది ఈడ పెట్టి ఇది కట్టే. ఇంకా ఇంకేం కావాలి?
ఇగో ఇవి.
ఏంది ఉప్పా? ఓయమ్మో, ఎంత ఈ నేను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు.
మళ్ళీ ఇవి.
ఇంకేం కావాలి? ఇంకా అయిపోయిందా? సరిపోయిందా?
ఆ కాదు, ఇది ఇవి ఇవి ఇవి
అన్నీ ఉన్నాయి కదరా మీ ఇంట్లో, ఇన్ని ఉన్నాయి కదరా.
ఆ? అని పెట్టుకుంటా. ఇగో
మేము ఖాళీ చేస్తామన్నందుకు ఈయన అన్నీ చదురుకుంటుండు. మాకు అవన్నీ కావాలని ఏమేం కావాలో చెప్తాండు. ఇదిగో.
ఇది, మళ్ళీ ఇవి, ఇది, అది, ఇది, ఈ పైన ఉన్నాయి అవి, అవన్నీ చేసే.
ఇంకా అన్ని వీళ్ళిద్దరు ఇంట్లో సామాన్ చదువుకోవడానికి వచ్చారు. ఇంకా సరిపోయింది?
ఇంకేమున్నాయి?
ఇంకానా హాల్లో ఉన్నాయి.
ఆలోనా చూడు.
ఏం కావాలి? అవి బట్టలు రా.
ఫ్రిడ్జ్, ఇగో ఇది.
గదేం చేసుకుంటావురా?
నువ్వు వాడతా.
మ్యూజిక్ వాడతావా? ఇంకా
ఇగో ఇది.
పడిపోతుందిరా, పడిపోతుందిరా.
అది కావాలి.
ఏంది ఫ్రిడ్జా?
ఆ ఫ్రిడ్జ్ కావాలి.
ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు కూడా. ఇంకా
సామాన్లు, ఈ ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్ సైకిలా? ఇంకా
ఇంకేంది? ఇగో ఆ మిషన్, అవి అవి ఆ స్ట్రీమ్స్.
ఐస్ క్రీమ్సా? ఇంకా
ఇగో ఇవి లోపల ఉన్నాయి కదా.
అది కూడా. ఇంకా ఇక్కడ ఇంక సరిపోయినా? ఇంకేమైనా మాకేమైనా మిగులుస్తావా?
మళ్ళీ ఇది ఇది.
కాదురా, మాకేవిరా మరి సామాన్లు తీసుకెళ్ళడానికి?
ఇది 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 ఇది
డుబ్బా?
ఇది మళ్ళీ అది, మళ్ళీ ఇవి.
డుబ్బు మాకేవిరా సామాన్లు మరి?
మీరు కొనుక్కోండి. మీకు లేవు.
మేము కొనుక్కోవాలా?
మీకు.
ఇవన్నీ నువ్వేం చేసుకుంటావు మరి?
అమ్మా,
ఇంకా సరిపోయినా ఇక్కడ?
అయితే మేమైతే అన్ని సామాన్లు తీసుకుపోతున్నా.
ఇంకేం తీసుకెళ్తున్నావు?
ఇగో ఇది.
ఇంకా?
ఇవి.
ఇవి కాదు, ఇంకా చాలా సామాన్లు. ఇక మాకేమైనా మిగులుస్తావా జరా?
ఇగో ఇవన్నీ తీసుకోతా.
ఏం చేసుకో?
ఈ బ్యాగు, ఈ పైసలు, ఇది, ఇది, ఇంకా బాక్స్, ఇది.
టీవీ వద్దా? టీవీ మేము ఉంచుకోవాలా?
టీవీ తీసుకోతా, ఇది తీసుకోతా.
సోఫా?
ఇది సోఫా తీసుకోతా. మళ్ళీ ఇది.
గది కూడా నారా మరి, అన్యాయం కాకపోతే.
బూస్ట్, నేను చదువుతున్నా బూస్ట్.
ఇది, ఇవి.
అయిపోయిందా ఇంకా? మొత్తం ఇచ్చేయాలా?
చూడు, ఇది కూడా వేయాలి.
ఏది?
అవి నేను ఇయ్య.
ఇవి కూడా వేయాలి.
సరిపోయినాయా సామాన్లు ఇక? చాలా? ఇంకా మాకేమున్నాయిరా?
ఇగో చెట్లు, ఇవి.
పీకి కదా.
చెట్లు కూడానా? మాకు ఇయ్యవు డుబ్బు ఏమి?
ఈ చెట్టు, ఆ చెట్టు, ఇది, అది.
ఇంత అన్యాయం ఎక్కడ ఉండదమ్మా. ఇల్లు ఖాళీ చేస్తున్నామంటే ఎవరన్నా ఉండండి అంటారు. వీళ్ళేమో సామాన్లు దేవులాడుకోవడానికి వచ్చిర్రు.
మమ్మల్ని తప్ప అన్న వదిలేసిండని. ఇగో.
సరిపోతాయా?
ఇవే చూడు.
సరిపోతాయా డుబ్బు ఇక సామాన్లు? ఇంకేమున్నాయిరా?
చెత్త అది, చెత్త పడే.
ట్రాలీ డుబ్బు, మీ అమ్మని అడిగి ట్రాలీ తెచ్చుకోపో, వేసుకొని పోదు. మీ అమ్మ చెప్పి.
మెయిన్ మెయిన్ మర్చిపోయినావు బూస్ట్ నువ్వు. వెనక్కి తిరుగు, పైప్ వద్దా?
అయ్యో, పైప్ మర్చిపోయినావా?
ఈ పైపు, ఈ టేబుల్, అవన్నీ, అవన్నీ,
మనల్ని తప్ప అన్ని ఎత్తుకుపోయిండు.
అవి చూడు, అవన్నీ ఇచ్చేసేయండి.
సరే, తెచ్చుకోపో మరి. సరే.
ఏమంటారు, లారీ తెచ్చుకో.
లారీ, ట్రాలీ తెచ్చుకోపో, తెచ్చుకోపో, వేసేస్తా. తెచ్చుకోపోరా. Thank you డుబ్బు, మా ఇల్లు మొత్తం ఖాళీ చేసినందుకు నువ్వు. సరేనా?
ఈ సోఫా తీసుకెళ్ళినామంటే అర్థం ఉందిరా. నీకు కావాలా బూస్ట్? నేను ఇయ్య, ఏమి ఇయ్యాలి నీకు?
డుబ్బు, సోఫా వద్దా డుబ్బు? సోఫా వద్దా?
అరే అమ్మ, నాకు ఒక మంచి ఐడియా వచ్చిందమ్మా. ఇవన్నీ వాళ్ళ ఇంటికి ఇచ్చే బదులు ఈయననే ఇక్కడ ఉంటే అయిపోవుగమ్మా. ఉంటావా? అది.
ఇలా ఉందన్నమాట మా డుబ్బేషం.